Hello everyone, welcome to Sri Nighasa. Shiva Shakti ఆధ్యాత్మిక చైతన్య వేదిక ఆధ్వర్యంలో క్రైస్తవ పక్షానికి హిందూ పక్షానికి ఒక డిబేట్ జరిగింది ఈ మధ్య. దైవ లక్షణాలు కలవారు రాముడా యేసుక్రీస్తా అనే టాపిక్ మీద ఒక 6 గంటల పాటు డిబేట్ జరిగింది. మీరందరూ చాలామంది చూసే ఉంటారు. క్రైస్తవ పక్షం తరపున వారు లేవనెత్తిన ప్రశ్నలకి కరుణాకర్ సుగ్గున గారు, లలిత్ కుమార్ గారు చాలా అద్భుతంగా జవాబులు చెప్పారు. కానీ వాల్మీకి రామాయణాన్ని పూర్తిగా చదివి ఈ డిబేట్ని వీక్షించిన ఒక సామాన్య వీక్షకురాలిగా నా హృదయ స్పందనని ఘాటుగా సామాజిక మాధ్యమం ద్వారానే తెలియపరచదలుచుకున్నాను. ఈ డిబేట్కి సంబంధించి అనేక అంశాలపై నా ప్రతిస్పందనని తెలియజేస్తాను సమయాన్ని బట్టి. మొట్టమొదటగా ఈ మధ్యలో కూర్చున్న ఆయన పేరు నాకు సరిగా తెలియదు, visrant క్రిస్టియనో విశ్రాంత క్రిస్టియనో ఉంది. ఆయన రాముని పుట్టుక చాలా కన్ఫ్యూజన్ క్రియేట్ చేస్తుంది అని కొన్ని మాటలు మాట్లాడారు. ఆ మాటలు ఇప్పుడు వినండి.
అంతేకాకుండా రాముడి యొక్క పుట్టుకను మనం ఆలోచన చేస్తే కన్ఫ్యూజన్ కనబడుతుంది. ఎందుకనంటే ఒక దగ్గర విష్ణువు అంటారు, నేను వెళ్తాను అంటారు. మరొక దగ్గర దశరథుడు ఏం చేస్తారంటే ఈ యొక్క అశ్వమేధ యాగం చేస్తారు. ఈ యొక్క అశ్వమేధ యాగం ద్వారా రాములు పుట్టారా, లేకపోతే మరొక దగ్గర ఋష్య శృంగుడు అని ఒక ఆయన తీసుకుని వస్తారు, లేకపోతే మరొక దగ్గర ఒక భూతం వచ్చి పాయాసం ఇచ్చినట్లు ఉంటది. సో వీటన్నిటిని చూస్తే చాలా కన్ఫ్యూజన్ కనబడుతుంది.
పాపం ఆయనకి ఇంత కన్ఫ్యూజన్ ఎందుకు క్రియేట్ అయిందో 7 రోజుల్లో 3 సార్లు చదివేసిన రామాయణం, ఆ కన్ఫ్యూజన్ని తొలగించడానికి నేను తేలికగా అర్థమయ్యేలాగా కథ ఆయన స్థాయికి పాపం బాగా అర్థం చేసుకోగలరు కాబట్టి వాల్మీకి రామాయణం గీతా ప్రెస్ వారి తెలుగు అనువాదం తీసి అక్కడ కథ రెండూ చూపించి ఆ తర్వాత నా అభిప్రాయాలని చాలా సూటిగా వ్యక్తపరుస్తాను. వీడియో చివరికంటా చూసి నచ్చితే ఒక లైక్ కొట్టి, ఒక షేర్ కొట్టి, ఒక కామెంట్ పెట్టి మీ స్పందనని కామెంట్ల ద్వారా తెలియజేయండి. మొదటగా రామాయణాన్ని పూర్తిగా శ్రద్ధగా చదవాలి. బైబిల్ చదివినట్లు అచ్చట కొంచెం ఇచ్చట కొంచెం చదవకూడదు. ఇక చిన్నపిల్లలకి చెప్పినట్టు కథ చెప్తే, అనగనగా కోసల రాజ్యమునకు అయోధ్య రాజధానిగా దశరథ మహారాజు పరిపాలిస్తూ ఉండేవాడు. దశరథునికి 3 భార్యలు. వారి పేర్లు కౌసల్య, సుమిత్ర, కైకేయి అను రాణులు. ఆయన పరిపాలనలో ప్రజలు సుఖశాంతులతో వర్ధిల్లుతున్నారు. ఇట్లు అనేక వేల సంవత్సరములు పరిపాలించిన దశరథుడు పుత్ర సంతానం లేక విచారముతో ఉండేవాడు. మంత్రులతో సంప్రదించి అశ్వమేధయాగము చేద్దామని తలపెట్టాడు. రోమపాదునికి అల్లుడు, బంధుత్వంలో తన కుమార్తె శాంత, ఆమె భర్త అయిన ఋష్యశృంగుని సతీ సమేతంగా అంటే భార్యతో సహా రాజ్యమునకు ఆహ్వానించి ఆ ఋష్యశృంగుని ఆధ్వర్యంలో అంటే ఋత్విజునుగా, ఇంకా తేలిగ్గా చెప్పాలంటే పురోహితునిగా ఆయన ఆధ్వర్యంలో అశ్వమేధయాగము, పుత్రకామేష్టి యాగము నిర్వహించాడు.
అప్పుడు ఆ యాగఫలముగా యజ్ఞపురుషుడు ప్రత్యక్షమై బంగారు కుండలో వెండి మూతతో ఉన్న పాత్రలో పాయసాన్ని దశరథుడికి ఇచ్చాడు. దశరథుడు ఆ పాయసాన్ని తన ముగ్గురు రాణులకి పంచాడు. కౌసల్య, సుమిత్ర, కైకేయి ఆ పాయసాన్ని భుజించారు. తరువాత గర్భం దాల్చిన కౌసల్య, సుమిత్ర, కైకేయి, కౌసల్య రామునికి, కైకేయి భరతునికి, సుమిత్ర లక్ష్మణ శత్రుఘ్నులకు జన్మనిచ్చారు. ఈ విధంగా విష్ణువు తన అంశలతో నలుగురు పుత్రులుగా దశరథునికి ఆయన భార్యల యందు జన్మించాడు.
ఇప్పుడు అసలు రామాయణంలో ఏముందో చూద్దాం. బాలకాండలో విషయ సూచిక చూసినా కూడా అర్థమైపోతుంది కదా. దశరథుడు సంతానము లేనందులకు విచారపడుట, అశ్వమేధయాగము చేయుటకు సంకల్పించుట, పుత్ర సంతాన ప్రాప్తికై ఋష్యశృంగ మహర్షిని పిలిపించుట అవసరము అని పలికి సుమంత్రుడు రోమపాదుని వృత్తాంతమును దశరథునకు తెలుపుట, అయోధ్యకు ఋష్యశృంగుని రాక, దశరథుడు అశ్వమేధయాగమును చేయుట, యజ్ఞపురుషునిచే దశరథునకు పాయస ప్రదానము, దానిని భుజించి కౌసల్య, సుమిత్ర, కైకేయి గర్భములను దాల్చుట. ఇంత స్పష్టంగా విషయ సూచిక చదివితేనే అర్థమవుతుంది. ఒకవేళ అర్థం కాకపోతే సర్గలలోకి వెళ్ళి చూద్దాము. 9వ సర్గ బాలకాండము. పుత్ర సంతాన ప్రాప్తికై ఋష్యశృంగ మహర్షిని పిలిపించుట అవసరము అని పలికి సుమంత్రుడు రోమపాదుని వృత్తాంతమును దశరథునకు తెలుపుట. పుత్రప్రాప్తికై వశిష్ఠాది మహర్షులు మీకు ఉపదేశించిన అశ్వమేధ యాగమును నేను ఇదివరలో ఇతిహాస రూపమున వినియుంటిని. ఓ రాజా, భవిష్యత్ సంఘటనలు దర్శింపగల సనత్కుమార మహర్షి మీకు పుత్రప్రాప్తిని గూర్చి ఋషుల సమక్షమున ఈ కథను తెలిపియుండెను అని రోమపాదుని వృత్తాంతము, ఋష్యశృంగుని వృత్తాంతమును దశరథుడు మరల అడిగిన ప్రశ్నలకు సమాధానంగా విపులంగా సుమంత్రుడనే మంత్రి దశరథునికి తెలియజేస్తాడు. తర్వాత 11వ సర్గ అయోధ్యకు ఋష్యశృంగుని రాక. ఓ రాజేంద్ర, సనత్కుమార మహర్షి తన కథా ప్రసంగమునందు ఇంకనూ ఇట్లు తెలిపెను. అది మీకు హితకరమైనది, దానిని చెప్పెదను వినుము. ఇక్ష్వాకు మహారాజ వంశమున దశరథుడు అను పేరుగల ఒక మహాపురుషుడు ఉదయింపగలడు. అతడు ధార్మికుడై సర్వ శుభలక్షణములతో సత్యసంధుడుగా ప్రసిద్ధి వహించును. అంగరాజైన ధర్మరథునితో అతనికి మైత్రి ఏర్పడును. దశరథునకు శాంత అను కుమార్తె కలుగగలదు.
అంగరాజైన ధర్మరథుని కుమారుడైన చిత్రరథుడు రోమపాదుడుగా ప్రసిద్ధికెక్కును. ఆ రోమపాదుని కడకు సుప్రసిద్ధుడైన దశరథ మహారాజు వెళ్ళును. పిమ్మట అతడు, ఓ ధర్మాత్ముడా, నాకు పుత్ర సంతానము లేదు. నాకు సంతాన ప్రాప్తికిని వంశాభివృద్ధికిని శాంతభర్తయైన ఋష్యశృంగుడు మీ అనుమతి అయినచో నా కొరకై యజ్ఞమును ఆచరించును అని రోమపాదునితో పలుకును. దశరథ మహారాజు పలికిన ఆ వాక్యములను విని ఉదార గుణము గల ఆ రోమపాదుడు మనస్సులో తర్కించుకొనిన పిమ్మట దశరథునకు పుత్ర ప్రాప్తికై
పుత్రకామేష్టి యజ్ఞమును నిర్వహింప సమర్థుడగు ఋష్యశృంగుని ఆయన కడకు పంపించును. తర్వాత 14వ సర్గ. ఋష్యశృంగుని ప్రధాన ఋత్విజునిగా అనగా పురోహితునిగా అర్థమయ్యే భాషలో చేసుకొని బ్రహ్మస్థానమున ఆయనను ఆసీనునిగా వించి ఆయన పర్యవేక్షణమున ద్విజోత్తములు ప్రజ్ఞాశాలి అయిన దశరథుని అశ్వమేధయాగమునకు సంబంధించిన కార్యములను నిర్వర్తింపసాగిరి. అశ్వమేధయాగం జరుగుతోంది. అశ్వమేధయాగం ముగిసిన పిమ్మట పుత్రప్రాప్తికి ప్రతిబంధకములైన పాపములను తొలగించినదియు, పుత్రలాభం ద్వారా స్వర్గమును ప్రాప్తింపజేయనదియు, సామాన్యులైన రాజులు చేయుటకు అసాధ్యమైనదియు అయిన ఉత్తమోత్తమమైన అశ్వమేధ యజ్ఞమును ఆచరించి దశరథుడు మిక్కిలి సంతుష్టుడాయను. పుత్రప్రాప్తికై సుమంత్రుడు తెలిపిన క్రతువును మనస్సునందుంచుకొని దశరథ మహారాజు ఋష్యశృంగునితో, ఓ తపోధన, వంశాభివృద్ధిని గూర్చు పుత్రులను పొందుటకై చేయవలసిన క్రతువును నిర్వహించుటకు మీరే సమర్థులు అని అభ్యర్థించెను. అందులకు ఋష్యశృంగుడు సమ్మతించి, రాజా, నీకు వంశోద్ధారకులైన పుత్రులు నలుగురు కలుగుదురు అని వచించెను. ఋష్యశృంగుడు పలికిన మధురవచనములను విని మహారాజు ప్రశాంత చిత్తుడై పరమానందముతో ఆయనకు ప్రణమిల్లెను. పుత్రప్రాప్తికై క్రతు నిర్వహణమునకు ఆ తపస్విని మరల అభ్యర్థించెను. 15వ సర్గ బాలకాండము. ప్రజ్ఞావంతుడును అథర్వణాది వేదముల యందు పండితుడును అయిన ఋష్యశృంగ మహర్షి దశరథునకు మాట ఇచ్చిన పిమ్మట తన భావి కార్యమును గూర్చి ఒక్క క్షణం ఆలోచించెను. పెదప కర్తవ్యము స్ఫురింపగా ఆయన ఆ మహారాజునకు ఇట్లు ప్రత్యుత్తరమిచ్చెను. ఓ రాజా, నీకు పుత్రులు కలుగుటకై అథర్వ శిరస్సు అను వేద భాగమునందు పేర్కొనబడిన మంత్రములతో విద్యుక్తముగా పుత్రకామేష్టి అను క్రతువును నిర్వహించెదను. అనంతరము ఆ ఋషి పుత్రకామేష్టి యాగమును ప్రారంభించెను. ఆ తేజస్శాలి వేదమంత్రములను పఠించుచు అగ్నికి ఆహుతులను సమర్పించెను. తర్వాత దశరథుని యొక్క ఆ యజ్ఞకుండము నుండి సాటిలేని తేజస్సులతో కూడిన ఒక దివ్య పురుషుడు ప్రత్యక్షమాయెను. అతడు మహాబలపరాక్రమ సంపన్నుడు, కృష్ణవర్ణముతో విరాజిల్లుచున్నవాడు. అతడు ఎరుపు వస్త్రములను ధరించి ఉండెను. అతని ముఖం ఎర్రగా నుండెను. అతని కంఠస్వరము దుందుభిధ్వని వలె గంభీరమైనది. అతని శరీరముపై గల రోమములు, మీసములు, కేశములు సింహపు జూలు వలె మృదువుగా నుండెను. అతడు శుభలక్షణ సంపన్నుడు, దివ్యాభరణ భూషితుడు, గిరిశిఖరము వలె ఉన్నతమైన వాడు, మదించిన పెద్ద పులి వలె భయంకరుడు, సూర్య తేజస్సుతో ప్రకాశించుచున్నవాడు, ప్రజ్వలించుచున్న అగ్ని శిఖల వలె వెలుగొందుచున్నవాడు. అట్టి దివ్య పురుషుడు విపులమై ఆశ్చర్యమును గొలుపు ఒక బంగారు పాత్రను స్వయముగా ప్రియపత్నిని వలె ప్రేమతో రెండు చేతులతో పట్టుకొని ఉండెను. వెండి మూతగల ఆ బంగారు పాత్ర దివ్యమైన పాయసంతో నిండి ఉండెను. ఆ దివ్య పురుషుడు దశరథ మహారాజుతో, ఓ రాజా, నేను బ్రహ్మదేవుడు పంపగా ఇచ్చటికి వచ్చి తిని అని నుడివెను. తదనంతరము ఆ రాజు అంజలి ఘటించి, ఓ మహాత్మా, నీకు స్వాగతము, నా కర్తవ్యమును తెలుపుము అని పలికెను. పిమ్మట బ్రహ్మ పంపున వచ్చిన ఆ దివ్య పురుషుడు మరల ఇట్లు వచించెను. ఓ రాజా, అశ్వమేధయాగము పుత్రకామేష్టి అను వాటి ద్వారా నీవు దేవతలను సంతుష్టులను గావించితివి, వారి అనుగ్రహముతో ఇది లభించినది. ఓ నరేంద్ర, ఇది దివ్యమైన పాయసము, సంపత్కరము, ఆరోగ్యమును వృద్ధి చేయునది. అంతేకాదు, ఇది సంతానమును కూడా ప్రసాదించును. దీనిని స్వీకరింపుము. ఈ పాయసమును నీ ప్రియపత్నులకిచ్చి భుజింపవలసినదిగా వచింపుము. దీనిని సేవించుట వలన యజ్ఞఫలముగా నీ భార్యలకు పుత్ర సంతానము కలుగును. అనంతరము రాజు అట్లే అని పలికి పరమ ప్రీతుడై దివ్య పాయసముతో నిండి దేవదత్తమైన ఆ బంగారు పాత్రను వినమ్రుడై గ్రహించెను. అద్భుతముగా దర్శనీయుడయ్యున్న ఆ దివ్య పురుషునకు పరమానందముతో ప్రదక్షిణ నమస్కారములు అనర్చెను. పాయస ప్రదాన కార్యమును ముగించుకొని అద్భుతాకారంతో దివ్య తేజస్సుతో విరాజిల్లుచున్న ఆ మహాపురుషుడు వెంటనే అంతర్ధానమాయెను. దశరథుడు అంతఃపురమున ప్రవేశించి కౌసల్య మొదలగు రాణులతో మనకు పుత్రులను ప్రసాదించి ఈ పాయసమును స్వీకరింపుడు అని నుడివెను. ఆ ముగ్గురు రాణులను దశరథుని నుండి పాయసమును స్వీకరించి అది తమకు జరిగిన సమ్మానమని భావించి సంతోషముతో పొంగిపోయిరి. పిమ్మట దశరథ మహారాజు యొక్క ప్రియపత్నులు ముగ్గురును ఆ దివ్య పాయసమును ఎవరి భాగమును వారు భుజించి అగ్నివలే సూర్యుని వలె తేజోమూర్తులై విరాజిల్లిరి. అచిరకాలముననే వారు గర్భవతులైరి. తదనంతరము దశరథుడు గర్భవతులైన తన భార్యలను చూచి స్వస్థచిత్తుడై స్వర్గమునందు ఇంద్రాది దేవతలచే సిద్ధులచే ఋషిగణములచే పూజింపబడిన విష్ణువు వలె సంతోషపడెను. ఇందులో అంత కన్ఫ్యూజన్ క్రియేట్ చేసింది ఏమిటో మాకు అర్థం కావట్లేదు. రామాయణాన్ని విజ్ఞతతో నిజంగా తెలుసుకోవాలని చక్కటి ప్రశ్నలు వేస్తే బాగుంటుంది తప్ప అవహేళన చేయడానికి, రంధ్రాన్వేషణ చేయడానికి శ్రీరాముల వారిని సీతమ్మ వారిని అవమానిస్తూ మాట్లాడితే మేము తప్పక ప్రతిస్పందిస్తాం. చిన్నపిల్లలకి కథ చెప్పినట్టుగాను అలాగే వాల్మీకి రామాయణంలో శ్లోకాలను చూపించి చెప్పాను కదండి. భరతగడ్డ మీద పుట్టిన మాకు ఏ విధమైన కన్ఫ్యూజను లేదు రాముని పుట్టుక గురించి. ఇంత వివరణతో ఉన్నది మీకు అర్థం కాలేదో లేదా చదవలేదో అనుకోవడానికి వీల్లేదు. మీరలా మాట్లాడడానికి దాని వెనుక ఖచ్చితంగా దురుద్దేశ్యం అయితే నాకు కనిపిస్తున్నది. ఎదుటివారిని ఇన్సల్ట్ చేసే ఉద్దేశ్యంతోనే మీరు మాట్లాడినట్టుగా మాకు అర్థమవుతున్నది. ఇప్పుడు అసలు కన్ఫ్యూజన్ ఎక్కడుందో నేను మాట్లాడతా, ఒక సాధారణ వీక్షకురాలిగా, సాధారణ గృహిణిగా. అయోధ్యలో రామమందిరం కొన్ని సంవత్సరాలుగా పోరాడి దేశ ప్రజలంతా రూపాయి రూపాయి వేసుకుని పోగు చేసుకుని అద్భుతంగా కట్టుకున్న రామమందిరం. రాముడు మా గుండె చప్పుడు, సీతమ్మ మా ఇంటి దీపం. యేసు గురించి అడుగుతాను, కనీసం పుట్టిన తేదీని చెప్పగలరా మీ బైబిల్ ప్రకారం? రామజన్మస్థానమైన అయోధ్యలో అద్భుతంగా మందిరం కట్టుకున్నాం. మరి యేసుకో ఆయన పుట్టిన జన్మస్థలంలో ఇప్పటికే ఆయనకి దిక్కు దివాణం లేదు. ఋష్యశృంగుని ఆహ్వానించారు అన్న మీ మాటలకి ఈ సమాధానం. పురోహితుడిని ఆహ్వానించి యజ్ఞక్రతువులను నిర్వహిస్తే మీకు వేరే అర్థం కనిపించిందా?
మీరు పాస్టర్ అనుకుంటాను, మీ సంఘ సభ్యుల ఇళ్ళకి ప్రార్థనలకి వెళ్తుంటారనుకుంటాను. ఏమి ప్రార్థనలు చేస్తారో పాపం వారి భర్తలకి తెలుసా మరి? ఇకపోతే భూతం వచ్చి పాయసం ఇచ్చింది అని మీరు మాట్లాడుతున్నారు, దానికి కింగ్ జేమ్స్ బైబిల్లో మేరీ హోలీ ఘోస్ట్ వల్ల గర్భం దాల్చింది అని మాథ్యూ 1:18లో రాశారు. అలాగే హోలీ ఘోస్ట్ అని సెర్చ్ చేస్తే 80కి పైగా వచ్చాయన్నమాట రిజల్ట్స్. ఘోస్ట్ అనే పదానికి డిక్షనరీలో అర్థం వెతికితే కేంబ్రిడ్జ్ డిక్షనరీలో చనిపోయిన వ్యక్తి యొక్క ఆత్మ అని వచ్చింది అర్థం. హోలీ స్పిరిట్ పరిశుద్ధాత్మ అని మీరు మార్చేసుకుని రాసేసుకుంటే సరిపోతుందా? నిజం ఎప్పటికైనా బయటకు వస్తుంది కదా. ఇంతకీ యేసు ఎవరికి పుట్టినట్టు? చనిపోయిన వ్యక్తి యొక్క ఆత్మకా? అయినా నాకు ఇంకొక సందేహం, పరిశుద్ధాత్మ ఏంటి? పరిశుద్ధాత్మ అపరిశుద్ధాత్మ అని రెండు ఉంటాయా? దాన్ని పరిశుద్ధం చేయాలంటే ఏమైనా చింతపండు వేసి తోముతారా, ఉతుకుతారా?
ఈ డిబేట్ మీద ముందు ముందు ఇంకా బోల్డ్ వీడియోలు వస్తాయి. నా అభిప్రాయాలన్నీ వ్యక్తం చేస్తాను సాధారణ గృహిణిగా.
చివరగా ఒక్క మాట, రాముని జన్మ వృత్తాంతము మీద అంటే వెల్ రౌండెడ్ స్టోరీ మీద అనుమానాలు, కన్ఫ్యూజన్లు కేవలం అజ్ఞానులకి, అంటే తలా తోక లేని అతుకుల బొంత పుస్తకాలని చదివి దానిని వెంబడించే వారికి మాత్రమే ఉంటుంది.